సాళ్వునకు గాని అడుప సంసారమనకు బాసితిన ఇంక భీష్ముని పాలికేల ఎరుగా ఆతండు మూలమీ హానికెల్లా కాన ఆతని సాధింతుగాక ఏను. ఆవిడ వెంటనే మనసులో నిర్ణయం చేసుకుంది, సాళ్వునకు గాని ఎడుప, నేను ఇక సాళ్వునికి ఇల్లాలినవుతాను అనేటటువంటి ఆశ కల్లా, అతను నన్ను స్వీకరించాడు. యథార్థంగా అయితే ఇప్పుడు వెంటనే ఆవిడ కక్ష ఎవరి వైపుకి తిరగాలి? సాళ్వుడి వైపుకి తిరగాలి. కానీ ఆయన మీద అనురక్తి అంత గొప్పది ఆవిడికి, అందుకని ఆయన మీద కక్ష పెట్టుకోవాలి. కాబట్టి సాళ్వుడికి ఇల్లాలని అవలేను. సంసారమునకు బాసితిన, పోనీ ఎవరికైనా ఇల్లాలని అవుదామంటే ఊరు వాడా తెలిసిపోయింది. భీష్ముడు పెద్ద పల్లకీలో కూర్చోబెట్టి ముత్తైదువులనిచ్చి విప్రులనిచ్చి సాల్వుడి దగ్గరికి పంపిస్తే స్వీకరిస్తాడు. కానీ అంతఃపురంలో నిలబడి మాట్లాడితే చీ అవతలకు పో అంటే ఊరంతా చెప్పుకోరు, అందులో ఇలాంటివి ఎక్కడ దొరుకుతాయా అని చూస్తుంటారు. కాబట్టి భీష్ముడి ధర్మం గుర్తురాదేమో, శాంతి పర్వం జ్ఞాపకానికి ఉండదేమో, ఇంకో పర్వం గుర్తుండదేమో, కానీ అంబ కథ బాగా గుర్తుంటుంది కదా. అయినప్పుడు ఇంకా నాకు సంసారం ఏమిటి, నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు, నన్ను ఎవరు పెళ్లి చేసుకోరు, ఇహ నా జన్మింతే. ఇంకా భీష్ముని పాలికేల ఎరుగా, పోనీ మళ్ళీ భీష్ముడి దగ్గరికే వెళ్ళి, ఏమంటే పొరపాటు అయిపోయింది, మీరు పాపం ఏదో నన్ను తీసుకొచ్చారు, మీరే నాకేదో ఉపకారం చేయండి అన్నాను అనుకోండి, ఆయన ఏమంటాడు? నేను ఎందుకు తెచ్చాను? నా తమ్ముడికి ఇచ్చి చేయడానికి తెచ్చాను. నీ మనసు ఇంకొక చోట పెట్టుకున్న దానివి నిన్ను నా తమ్ముడికి ఇచ్చి వివాహం చేయనా? అంతకన్నా అన్యాయం లోకంలో ఇంకోటి ఉంటుందా? నువ్వు ఇత పూర్వం వేరొకరికి మానసికంగా ఇల్లాలివి, ఇప్పుడు నా తమ్ముడికి ఎలా ఇల్లాలివి అవుతావు? నేను ఇవ్వను నా తమ్ముడికి. నువ్వేగా చెప్పింది చావో రేవో సాల్వుడితోటి, అది ఇక నాకు సమస్య కాదు, అక్కడికే వెళ్ళు అంటాడు. ఇప్పుడు మళ్ళీ భీష్ముడి దగ్గరికి వెడితే భీష్ముడు మళ్ళీ అలా చెప్తాడు. సాల్వుడి దగ్గరికి వెడితే అసలు సమస్య లేదు, బయటికి తోసేశాడు. ఇప్పుడు ఆవిడికి మనసులో కక్ష ప్రబలింది. తన తోడబుట్టిన వాళ్ళు చక్కగా విచిత్ర వీర్యుడికి ఇల్లాళ్ళయి ఉన్నారు. పాప తర్వాత విధాలయ్యారు, వేరు విషయం. ప్రస్తుతానికి అప్పటికి సంతోషంగా ఉన్నారు కదా వాళ్ళు, మరి అది ఆవిడికి బాధగా అనిపించింది.
కాబట్టి ఆతండు మూలమీ హానికెల్లా, నేను ఈ స్థితిని పొందడానికి కారణం ఎవరంటే భీష్ముడే కారణం. ఏమైనా ఆ నిర్ణయంలో కానీ ఆ పగలో కానీ ఆ కక్షలో కానీ అర్థం ఉందా అసలు అని పగ పెట్టుకుని కాన ఆతని సాధింతుగాక ఏను, ఎలాగైనా సరే నేను భీష్ముణ్ణి చంపేస్తాను. ఎటువంటి భీష్ముడు, ఎంత ధర్మాత్ముడు! ఒకడు పుట్టడం కష్టం, ఒకడు ధర్మానికి నిలబడ్డం కష్టం, ఒకడు ఏటికి ఎదురీది అలా జీవితాన్ని కొనసాగించడం కష్టం. కానీ వాడి మీద బురద చల్లడం చాలా తేలిక. మనస్తత్వాలు హీనమైతే చాలు కాదు. లేకపోతే ఆయన్ని చంపేస్తానండం ఏమిటి? మహాపురుషుడు అంత గొప్పవాడు ఆయన, ఆయన్ని చంపేస్తానని ఆలోచించింది. ఎలా చంపేయాలి భీష్ముణ్ణి? బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వస్తే చంపగలరా ఆయన్ని? సాధ్యమా? నేనేం చంపుతాను, ఎలా సాధ్యం అవుతుంది? గాంగేయు గెల్వ ఎవ్వరికి కొలదియే, తపము పేర్మి గెలిచెదగా కంచున్ కాంత చనియే, సంయమి పొంగువులక కొందరున్న పుణ్యస్థలికిన్. అసలు ఆ భీష్ముడికి ఎదురు నిలబడి యుద్ధం చేసి భీష్ముణ్ణి గెలుస్తాననేటటువంటి ఆశ కల్లా. ఆయన్ని ఎవరూ గెలవలేరు. కాబట్టి ఆయన్ని యుద్ధం చేసి చంపడం అన్నమాట ఏమిటి? చంపడం కుదరదు. కాబట్టి ఆయన్ని చంపాలంటే లోకంలో ఒకటే ఒక్క మార్గం ఉంది. ఏ మార్గంలో చంపేయాలి అంటే నేను ఘోరమైన తపస్సు చెయ్యాలి. తపస్సు చేసి భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసుకోవాలి. ఆయన్ని అడగాలి వరం. భగవంతుడిచ్చిన వరానికి పడిపోవలసిందేగా. ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ కారణానికి భీష్ముణ్ణి చంపింది నేనే, నా పగ తీరాలి. ఆఖరికి ఆవిడ పట్టుదల, ఆవిడ సాధన దేని వైపుకి వెళ్ళిపోయాయి అంటే భీష్ముణ్ణి చంపే ప్రయత్నం వైపుకే నిలబడిపోయింది. నిలబడిపోయి కాబట్టి నేను గొప్ప తపస్సు చేస్తాను అని మునులందరూ తపస్సు చేసుకునేటటువంటి తపోవనం ఏదుంటుందో అరణ్యంలో అటువంటి ప్రదేశానికి వెళ్ళి తాను కూడా గొప్ప తపస్సు చేయడానికి సంకల్పం చేసుకుని తపస్సు ప్రారంభం చేసింది. ప్రారంభం చేసిన తర్వాత మరి ఆ పక్కన కుటీరాల్లో ఉంటారు కదా మునులు, ఇదేమిటమ్మా తపోనియమాలంటే సామాన్యమైనవి కావు కదా, చాలా కష్టంగా ఉంటాయి కదా, ఏదో బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి, ఆ చీకట్లో ఏ నదులకో స్నానానికి వెళ్ళాలి, అక్కడి నుంచి రావాలి, కందమూలాలు తినాలి, మనసుని ఏకాగ్రంగా నిలబెట్టాలి, పరమేశ్వరుణ్ణి ధ్యానం చెయ్యాలి, సమస్త భోగములను విడిచిపెట్టాలి. నువ్వు చూస్తే స్త్రీవి, ఎందుకమ్మా ఈ వయస్సులో నువ్వు ఇంత కష్టపడుతున్నావు, ఎందుకమ్మా నీకు తపస్సు చేయవలసిన అవసరం ఎందుకు వచ్చిందమ్మా అని అడిగారు వాళ్ళు. అడిగితే ఆవిడ మళ్ళీ తన కథ అంతా చెప్పింది. వాళ్ళు భీష్ముడిది తప్ప అంబది తప్ప చెప్పలేదు. చెప్పకుండా వాళ్ళన్నారు, రాజులు చేసిన పనులను సాధు పురుషులు దిద్దగలరా అన్నారు.
ఎందుకు వచ్చిన గొడవ అర్థమవుతోందిగా. ఈ మనిషి సామాన్యమైన మనిషి కాదు, చాలా పగ కలిగిన మనిషి, క్రౌర్యం కలిగిన మనిషి. ఇప్పుడు ఆ పేరు పక్కన రెండనేసి మన్ని కూడా చేరుస్తుంది. ఏదో ఓ మాట చెప్పేస్తే గొడవ వదిలిపోతుంది. కాబట్టి వాళ్ళు అన్నారు, చేసిన వాడు రాజు, రాజు అంటే భీష్ముడు, మహాబలవంతుడు. అటువంటి భీష్ముడు చేసిన పనిని ఎక్కడో అడవిలో కూర్చుని తపస్సు చేసుకుంటున్న మేము దిద్దగలమమ్మా, మా వల్ల ఏమవుతుంది, నువ్వు తపస్సు చేస్తానంటున్నావు కానీ అమ్మా అదంత తేలికైన విషయం కాదమ్మా. భీష్ముడు మరణించాలని ఎవరు కోరుకుంటారు? ధర్మాత్ములు. ఏ ధర్మాత్ముడైనా కోరుకుంటాడా? అందుకని వాళ్ళు ఇంకో మంచి మాట చెప్పి పంపించేద్దాం ఈ పిల్లని, ఇలాంటి తాపత్రయం, ఇటువంటి పగ, ఇటువంటి కోరికలు మంచివి కావు. ఒక ధర్మాత్ముడు పడిపోతే లోకము నాశనం అయిపోతుంది, కాబట్టి రక్షించుకోవాలి ఆయన్ని. అందుకని వాళ్ళు నువ్వు పింపక తానొవ్వక చెప్పి పంపించేద్దామన్న ఉద్దేశ్యంతో అన్నారు. ఎప్పుడైనా ఇటువంటి సమస్య ఏర్పడినప్పుడు తిరిగి తండ్రి గారి దగ్గరికి వెళ్ళాలి. తండ్రి నీ సమస్యని పరిష్కరిస్తాడు. కూతురువి కదా, కన్న తండ్రి కదా. అంటే వాళ్ళ ఉద్దేశ్యం ఏమిటి? మీ నాన్నగారు కదా అసలు చెప్పాలి మొట్టమొదట, మీ నాన్నగారు చెప్పలేదు కదా, చెప్పకపోవడం వల్ల కదా ఇదంతా జరిగింది. మీ నాన్నగారు సాల్వుడి దగ్గరికి వెడతాడు, వెళ్ళి మాట్లాడతాడు, కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళమ్మా, ఆయన దగ్గరికి వెళ్ళి పుట్టింట్లో ఉండు, నీ సమస్యనంతటినీ కూడా మీ తండ్రి గారు పరిష్కరిస్తారు తప్ప ఈ అరణ్యంలో కూర్చుని తపస్సు చేసి భీష్ముణ్ణి చంపేస్తానంటాయేటమ్మా, ఈ పగ మంచిది కాదు. నువ్వు స్త్రీవి, నువ్వు ఇంత కష్టాన్ని ఓర్చలేవు, ఈ తపస్సు అంత తేలిక కాదు, వద్దమ్మా అన్నారు. అంటే వాళ్ళు ఆమె స్త్రీ కాబట్టి చెయ్యలేదని న్యూనతాభావంతో మాట్లాడడం ఉద్దేశ్యం కాదు, అప్పటికి కోపంతో ఉంది కాబట్టి ఇంకొక మాట ఇంకొక మాట అంటే పగ పెరిగిపోతుంది కాబట్టి మంచి మాట చెప్పి అనునయంగా పుట్టింటికి పంపించేద్దామని ప్రయత్నం చేశారు. కానీ ఆవిడంది, అమ్మో ఒక్కొక్కళ్ళ పగ అలా ఉంటుంది. ఆవిడంది, ఎవ్వరు నెరుగకయుండగా ఈ వనమున తపము సేత ఇది నిర్ణయము, ఏ నెవ్వారి కడకు ఏమని ఎవ్విధి పోనీర్చుదాన ఎటికి బంధుల్. నేనెవ్వరి దగ్గరికి వెళ్ళను, నేను ఎందుకు వెళ్ళాలి? ఎంత గొప్పగా మాట్లాడిందో చూడండి. ఆ కక్ష ఉన్న వాళ్ళ మాట తీరు అలా ఉంటుంది. ఎవ్వరు ఎరుగకయుండగా ఈ వనమున తపము సేత ఇది నిర్ణయము. ఎవరికి అసలు తెలియక్కర్లా నేనేమైపోయాను, నా గురించి వాళ్ళకెందుకు అంటే అసలు నా గురించి తెలుసుకోవలసిన అవసరం కూడా వాళ్ళకి లేదు. కొంతమంది పెంకితనంతో ఈ మాట మాట్లాడడం మీరు సమాజంలో చూస్తూ ఉండరు. అసలు నా గురించి వాళ్ళకి అక్కర్లేదండి, వాళ్ళకి తెలియవలసిన అవసరం లేదు. ఎవరికి? కన్న తల్లికి, తండ్రికి, తోబుట్టువులకి, బంధువులకి. ఎందుకంత? ఎక్కడో పొరపాటు జరగచ్చు, దిద్దుకోవాలి, అంతేకాని తెగతింపులు చేసేసుకోవడం అంత తేలిక విషయాలా? కాబట్టి అసలు వాళ్ళకెందుకు తెలియాలి? నేను ఇక్కడే ఉంటాను ఒంటరిగా, నా గురించి ఎవరికీ తెలియవలసిన అవసరం లేదు.